ఉదయం 4 గంటలు. ప్రపంచం ఇంకా నిద్రలో ఉంది. కానీ నువ్వు లేచావంటే నీ జీవితానికి కొత్త చాప్టర్ మొదలైంది. ఎందుకంటే ఉదయం 4 గంటల సమయం విజేతల సమయం. ఈ సమయం నీకు కాదు, నీ భవిష్యత్తుకి. ఇది అరుదైన సమయం. డిస్ట్రాక్షన్స్ లేని, శాంతియుతమైన, మనసు స్పష్టంగా ఆలోచించే సమయం. అన్ని విజయవంతమైన వ్యక్తులకీ ఒక సామాన్యమైన అలవాటు ఉంది: ఎర్లీ రైజింగ్. బుద్ధిమంతులందరూ చెబుతారు, "If you control your morning, you control your life." Step 1: Wake up at 4 AM, the mind reset hour. ఉదయం 4 గంటలకు లేచినప్పుడు నీ మెదడు తేలికగా, ప్రశాంతంగా ఉంటుంది. ఈ 60 నిమిషాలు సరిగ్గా వాడితే రోజు మొత్తం నీ కంట్రోల్లో ఉంటుంది. లేచిన వెంటనే ఫోన్ తీసుకోవద్దు. మొదటి 10 నిమిషాలు నీ శ్వాస, నీ మనసుపై ఫోకస్ పెట్టు. నీ శరీరానికి, నీ ఆలోచనలకు నేను సిద్ధంగా ఉన్నాను అని సిగ్నల్ ఇవ్వు. Step 2: Drink water, energy refill. నీరు తాగడం చిన్న పనిలా అనిపించొచ్చు, కాని అది నీ మెదడు, నీ శరీరాన్ని మేల్కొలుపుతుంది. నీ శరీరానికి నీరు అంటే మొదటి energy drink. Step 3: Meditation. Control your mind before the world controls it. 5 నుంచి 10 నిమిషాలు ధ్యానం చెయ్యి. శ్వాసను గమనించు. ఆలోచనలు వస్తే వాటిని పక్కకు నెట్టి శాంతిని అనుభవించు. నువ్వు ఉదయం నీ మనసు కంట్రోల్లో పెట్టగలిగితే ఆ రోజు ఎవ్వరూ నిన్ను విఫలపరచలేరు. Step 4: Physical movement. Power your body. ఉదయం వర్కౌట్ అంటే కేవలం బాడీ బిల్డింగ్ కాదు, అది నీ శక్తిని మేల్కొల్పే ప్రాసెస్. జాగింగ్, యోగా, స్ట్రెచ్చింగ్ లేదా సింపుల్ వాకింగ్ ఏదైనా చెయ్యి. నీ రక్తంలో శక్తి స్రవిస్తుంది, నీ మెదడు స్పష్టంగా పనిచేస్తుంది. Step 5: Learn something new. Grow every morning. ఉదయం నీ మెదడు బాగా గ్రహిస్తుంది. ఈ సమయాన్ని ఉపయోగించి పుస్తకం చదువు, కొత్త స్కిల్ నేర్చుకో, లేక ఒక చిన్న గమ్యాన్ని సెట్ చెయ్యి. చిన్నదైనా సరే ప్రతిరోజూ ఎదగడం నేర్చుకో. 1% better every day. అదే atomic habit mindset. Step 6: Plan your day. Design your destiny. 5 నిమిషాలు తీసుకుని నీ రోజు ఎలా ఉండాలో రాయి. ఏ పనులు చెయ్యాలి, ఏవి ప్రాధాన్యమైనవి. నీ ప్లాన్ నీ దారిని నిర్ణయిస్తుంది. గోల్స్ వ్రాసిన వ్యక్తి ఎప్పుడూ కన్ఫ్యూజ్ అవ్వడు, ఫోకస్గా ఉంటాడు. Step 7: Gratitude, power of positivity. రోజు మొదలుపెట్టే ముందు ధన్యవాదం చెప్పు. నీకు ఉన్నదానికి, నువ్వు అవుతున్నదానికి. ఈ చిన్న భావం నీ మనస్సుని ప్రశాంతంగా చేస్తుంది. ఉదయం 4 గంటలకు లేవడం కేవలం టైం మేనేజ్మెంట్ కాదు, అది లైఫ్ మేనేజ్మెంట్. ఎందుకంటే ఈ సమయమే నీకు సమయం. నువ్వు ఈ 4 గంటల రొటీన్ని నీ జీవితంలోకి తెచ్చుకున్నావంటే నీ డిసిప్లిన్, నీ ఫోకస్, నీ విజయం ఎవ్వరూ ఆపలేరు. ఎవరైనా చెబుతారు, "It's too early." కానీ విజేతలు చెబుతారు, "It's my time to rise."
ఈరోజు రాత్రే నిర్ణయించుకో. రేపు ఉదయం 4 గంటలకు లేచి నీ కొత్త జీవితాన్ని ప్రారంభించు. నీ మార్పు ఇక్కడే మొదలవుతుంది. సబ్స్క్రైబ్ చేయి OkaMataJeevitam. ప్రతి వీడియో నీలోని కొత్త శక్తిని మేల్కొలుపుతుంది. Start your morning right. Start your life right.